గుంటూరు లాంకు బదిలీపై వెళ్తున్న కీటక శాస్త్రవేత్త డాక్టర్ ఎల్ రాజేష్ చౌదరిని దర్శి వ్యవసాయ పరిశోధన స్థానం సిబ్బంది ఘనంగా సత్కరించారు. ఆచార్య ఎన్జీరంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం దర్శి వ్యవసాయ పరిశోధన స్థానంలో ఎంటమాలజిస్ట్ కీటక శాస్త్రవేత్త గా పని చేస్తున్న డాక్టర్ ఎల్ రాజేష్ చౌదరి గుంటూరు లాంకు బదిలీ అయిన సందర్భంగా స్థానిక వ్యవసాయ పరిశోధన స్థానంలో ఆయనకు వీడ్కోలు సభ నిర్వహించారు. అనంతరం వ్యవసాయ పరిశోధనా స్థానం సిబ్బంది మరియు టైమ్ స్కేల్ ఉద్యోగులు, అగ్రికల్చర్ పాలిటెక్నిక్ సిబ్బంది, కేవీకే సిబ్బంది రాజేష్ చౌదరిని శాలువాలు కప్పి పూలదండలు వేసి ఘనంగా సత్కరించి మెమొంటోళ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో time scale and workers union రాష్ట్ర ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు, గిరి నాగహరీష్, మౌనిక, ప్రీతిగా, సుష్మత, హరిత, ఏడుకొండల రాజు, భగత్, వెంకటేష్ తదితరులు ప్రసంగించారు.
అభినందనలు. ఎందుకనంటే ఈ రీతిగా మన మధ్యన సైంటిస్ట్గా ఉండి సారు వెళ్తున్నప్పుడు ఎంతో సంతోషంగా మరి మీరు ఆయన్ని ప్రేమించి మనలో ఒకటిగా మన మధ్యన మెలిగి మరలా ఆయన ఈ యొక్క ట్రాన్స్ఫర్ నిమిత్తం వెళ్తున్నందుకు మరి చాలా మంచి మాటలు చెప్పారు. ఒక వ్యక్తి గురించి ఇంత చక్కగా చెప్పడం అనేది చాలా సంతోషం. ఆయన యొక్క పనిచేసిన విధానం, ఆయన అందరిలో కలిసి మెలగడం అనేది అందరికీ కూడా చేతనయ్యేది కాదు. Really Rajesh, it's really appreciable characters that you have. అందరూ అంత చక్కగా చెప్పడం అనేది చాలా సంతోషం. మరి నాకు.